లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ నెల 20, 21, 22 అలాగే 23 ఈ తేదీలలో ఇక ఓ అద్భుతం జరగబోతుంది. అలాగే ఈ 3 రోజులు వీరు మౌనంగా ఉంటే చాలు, వీరికి ఎప్పుడూ లేనటువంటి ధనలాభం, అలాగే ఆర్థిక లాభం, మానసిక సంతృప్తి దొరికేటువంటి అవకాశం ఉంది. అసలు పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ తేదీలకి కుంభరాశి వారికి ఏంటి సంబంధం, అలాగే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, ఈ యొక్క శ్రావణ మాసంలో వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలాగే వీరికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతిగా ప్రస్తుతం కుజుడు ఉండడంతో వీరి గ్రహంలోకి ఈ యొక్క శని సంచారం అనేది గత నెల 8 నుంచి స్టార్ట్ అయింది. ఇది ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి బయటికి రావడంతో ఇక వీరిపై గురుగ్రహ బలం అనేది చాలా బాగుంది. కాబట్టి వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా కుంభరాశి వారు కేవలం కొన్ని విషయాల్లో మౌనంగా ఉండండి. మీ కోపమే మీకు శత్రువుగా మారేటువంటి అవకాశం ఉంది. కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టి మీ దారిని లేదా మీ దృష్టిని మరల్చేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇక మీరు మర్చిపోకుండా చేయవలసింది అల్లా ఏంటంటే, మీరు చేయవలసిందల్లా ఒకటే పని, మర్చిపోకుండా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ పని మీదే దృష్టి పెట్టండి. కష్టపడి పైకి రావాలి అనే ఒకే ఒక కోరికతో ముందుకు వెళ్ళినట్లయితే ఇక మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ప్రతి విషయాల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అంతేకాదు, ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ యొక్క పౌర్ణమి 19 తర్వాత నుంచి ఇక శుభ ఫలితాలు అందుకోబోతున్నారు. అలాగే భారీ ప్యాకేజ్తో ఉద్యోగం కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే మీ పై అధికారులతో ఏమైనా గొడవలు జరిగినా, ఏదైనా విషయాల్లో మీకు వాగ్వాదాలు జరిగినా సరే ఖచ్చితంగా మీరు కొంచెం వరకు సైలెంట్గా ఉండి మౌనంగా ఉండడమే మంచిది. దీనివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలు పొందుకుంటారు. అంతేకాదు, వృత్తి వ్యాపారాలలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. సెప్టెంబర్ చివరి వారం నుంచి మీకు అనుకూలంగా ఫలితాలు ఉండడంతో ఈ విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని కుటుంబ సమస్యలు కానీ ఇక వివాదాలు కానీ ఏమైనా ఉన్నప్పుడు మీరు కొంత మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ యొక్క కోపం, మీరు మాట్లాడేటువంటి వాక్చాతుర్యం వల్ల ఆ ఇబ్బందులు మీ మెడకు చుట్టుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా సరే కొంతవరకు మౌనంగా ఉండడానికి ఇక ముందుకు వెళ్ళండి. అలాగే ఈ రాశి వారికి గత కొన్ని రోజులుగా అసలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, పని ఒత్తిడి, అలాగే ఇక మానసిక క్షోభ వీరు అనుభవిస్తున్నారు. వీటన్నిటి నుంచి బయటపడడానికి కేవలం మీకు కొన్ని రోజుల సమయం మాత్రమే ఉంది. ఆ తర్వాత నుంచి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఏది చేసినా, ఏది పట్టుకున్నా, ఏ కష్టం చేసినా సరే విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకంటే అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవరు ఉండరనేది మాత్రం మర్చిపోవద్దు. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఈ యొక్క శ్రావణ మాసం నుంచి మీపై ఉండబోతుంది. మీరు చేయవలసిందల్లా ప్రతి శుక్రవారం పూట మర్చిపోకుండా మీ యొక్క ఇక మర్చిపోకుండా పొద్దున కానీ సాయంత్రం పూట కానీ స్నానం చేసిన తర్వాత ఉప్పు దీపాన్ని పొద్దున సాయంత్రం ఇక పెట్టేటువంటి ఇక ప్రయత్నాలు చేయండి. మీకు అనుకూలంగా టైం లేకపోతే సాయంత్రం కానీ పొద్దున కానీ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలతో పాటు ఆ ఆర్థిక లాభం, అలాగే భారీ ధనలాభంతో పాటు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో సిరి సంపదలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి మర్చిపోకుండా మీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఇవే అనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆకస్మిక అనారోగ్య సమస్యలు లేదా ఆకస్మిక ప్రయాణాలు ఇబ్బందులు కలిగించవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు తగు జాగ్రత్తలు, దానికి సంబంధించినటువంటి ఆర్థిక కలాపాలను జాగ్రత్తగా ఉంచుకోండి. మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వారి ఆరోగ్య విషయాలపై కొంతవరకు దృష్టి సారించండి. అది మీకు అలాగే మీ యొక్క పెద్దలకు ఎంతో శుభ ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం కలిగిస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు మర్చిపోకుండా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడానికి మీకు సమయం దొరికినప్పుడు ఇక వెళ్ళి ఆ ఆలయంలో ఇక దర్శించడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఆ లక్ష్మీదేవి యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క కటాక్షాలు మీపై ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ ఇక మధ్యవర్తులుగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. అప్పుల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. తప్పదు అనుకుంటే మాత్రమే ఇక అప్పుల జోలికి వెళ్ళండి. స్టాక్ మార్కెట్లలో, తెలియని వ్యాపారాల్లో లేదా బెట్టింగ్లలో లేదా మీకు తెలిసినటువంటి జూదంలలో డబ్బులు పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు నష్టపోవడమే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డును పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పౌర్ణమి తర్వాత మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అంతవరకు ఓపికగా ఉండి ఆ డబ్బులను మంచిగా ఇక ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇక కొన్ని విషయాల్లో, కొన్ని వ్యాపారాల్లో మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఎవరైతే టెక్స్టైల్స్ అలాగే ఇక ఫ్యూల్ రంగంలో ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు, రియల్ ఎస్టేట్లో వారికి ఈ యొక్క సెప్టెంబర్ రెండో వారం నుంచి అధికమైనటువంటి లాభాలు పొందుకునేటువంటి అవకాశం ఉన్నాయి.
అలాగే మీకు వృత్తిపరంగా ఏదైతే ఉందో ఇక అవన్నీ ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా పొద్దున్న సాయంత్రం శ్రీ లక్ష్మి లేదా లలిత సహస్రనామాన్ని పఠించడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క పని ఒత్తిడి లేదా మీ పనిలో ఇక మానసిక ఆవేదన, మానసిక క్షోభ అనుభవిస్తున్నట్లయితే మీ భాగస్వామితో మీ యొక్క బాధను పంచుకోవడానికి ప్రయత్నించండి. దానివల్ల మీ బాధ తగ్గడమే కాదు, శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి భారీగా ఉండవచ్చు. దానివల్ల మీ యొక్క బరువుతో పాటు ఒత్తిడి కూడా కొంతవరకు తగ్గించుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీపై ఉన్నటువంటి ఇబ్బందులు కానీ మానసిక ఇక ఇబ్బందులు ఏమున్నా సరే ఇక వెంటనే బయటపడేందుకు ప్రయత్నాలు చేయండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎలా ఉంటుందో అనేది. అలాగే ఈ రాశి వారికి 8 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క అదృష్ట సంఖ్యను మీకు అనుకూలంగా లేదా మీకు అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకు మంచి ధనలాభాన్ని పొందుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే మీకు సోదరి సోదరుమణులకి లేదా మీ యొక్క పరిసర ప్రాంత ఎవరైతే ఉంటున్నారో వారికి మీకు చిన్న చిన్న వివాదాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అటువంటి విధంగా జరిగినట్లయితే ఖచ్చితంగా మీరు ఒక అడుగు ముందుకు వేసి వారితో కలగలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి అవకాశంగా ఇక మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఒక్కటి, మీరు కష్టపడితేనే మీకు డబ్బులు అందుకునేటువంటి అవకాశం ఉంది. దేవుడా డబ్బులు అంటే ఎవరు ఇవ్వరు. మీరు ఇక అవసరం వచ్చినప్పుడు మీరు ఎంతమందికో సహాయం చేశారు, కానీ మీకు అవసరం వచ్చినప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. ఈ యొక్క కుంభరాశి వారికి దానగుణం చాలా ఎక్కువ. ఎవరైనా కష్టాల్లో ఉన్నా సరే ఇక ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వీరి దగ్గర ఉన్నటువంటి ఒక రూపాయిలో వీరు మరింత దానం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి క్యారెక్టర్ కలిగిన ఈ యొక్క కుంభరాశి వారికి ఇబ్బంది కలిగిందంటే చాలు ఎవ్వరు కూడా దాపుల్లో కూడా ఉండరు. దానికి తోడు లేనిపోని మాటలు, సూటిపోటి మాటలతో ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అటువంటి ఇక ఇబ్బందులు గత కొన్ని రోజులుగా మీరు పడుతున్న విషయం తెలిసిందే. ఆర్థికపరమైనటువంటి రుణభారం ఎక్కువై ఇక అప్పులు ఇచ్చిన వారు ఇబ్బందులు పెట్టడం, వీటన్నిటి నుంచి మీరు బయటపడాలి అంటే మీ యొక్క ధైర్య సాహసాలు ఉపయోగించి మీరు కొంతవరకు ఇక ధైర్యం చేసి ముందుకు ఏదైనా వ్యాపారంలో కానీ ఏదైనా వృత్తి కానీ ఉద్యోగం చేసుకోవాల్సిందే. అందులో మంచి విజయాలను పొందుకున్నట్లయితే శుభ ఫలితాలను ఆటోమేటిక్గా మీరే పొందుకుంటారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు, మీరు వాక్చాతుర్యంతో అలరించుకున్నప్పటికీ కొన్నిసార్లు మీ యొక్క మనోమే మీకు శుభ ఫలితాలను తీసుకొచ్చేటువంటి అవకాశం.